Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో నాటు చిక్కుడుకాయలు వెల్లుల్లి కారం. వావ్, వింటుంటేనే సూపర్గా ఉంది కదా. సాంబార్లోకి పప్పులోకి నంచుకోవడానికి ఈ వెల్లుల్లి కారం చిక్కుడుకాయలు సూపర్గా ఉంటుందండి. దీనికి నాటు చిక్కుడుకాయలు కావాలి. నేను ఈ చిక్కుడుకాయలు మా ఇంట్లో కాసిన నాటు చిక్కుడుకాయలు తీసుకున్నాను. మీరు కావాలంటే షాప్లో దొరికే చిక్కుడుకాయలు అయినా తీసుకోవచ్చు అనమాట. సేమ్ వాటితో కూడా వెల్లుల్లి కారం సేమ్ ప్రొసీజరు. అయితే మా ఇంట్లో నాటు చిక్కుడుకాయలు అంటే ఎలా ఉంటాయి చూపి చూ చూపిస్తాను చూడండి. ఇందులో చాలా సీడ్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. అందుకోసమని ఈ బ్రీడ్ గింజల్ని నేను ఎన్నుకొని ఇదో ఇలా ఉంటాయి గింజలు, ఇంత ఉంటాయి అన్నమాట. అయితే ఏవైతే కొంచెం ముదురుకాయల్లాగా ఉంటాయో వాటికి నేను గింజలు సెపరేట్గా తీసేసాను. ఇలా తొక్కలు మరీ ముదురుగా ఉన్న వాటికి నేను ఇట్లా గింజలు సెపరేట్గా తీసేసుకున్నాను. మిగతా వాటికి నార్మలే ఇలా మనం చెక్కు తీస్తాం కదా, అటు ఇటు ఆ ఈనెలు తీసేశాక ఇలా తుంపుకొని ఒక్కసారి ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి అంతే. వేటికైతే గింజలు బాగున్నాయి, పైన తొక్క మాత్రం ఎండిపోయినట్టుగా అలా ఉంటే మాత్రం తీసేసి గింజలు సెపరేట్గా ఒలుచుకుంటున్నాను. ఇవన్నీ కలిపి ఉడకబెడతాను అనమాట. ఇవన్నీ ఈనెలు తీసేసిన తర్వాత చూపిస్తాను. ఇలా చిక్కుడుకాయలు మొత్తం ఒలిచేసుకున్నానండి మంచిగా నీట్గా. ఏవైతే ముదురుకాయలు ఉంటాయో తొక్కలు బాలేనివి ఇలా గింజలు తీసేసుకున్నాను అనమాట. సెపరేట్గా ఉంచక్కర్లేదు, ఇందులోనే వేసేసుకోవచ్చు. కాకపోతే మీకు చూపించడం కోసం నేను ఈ గిన్నెలో వేసాను అనమాట. సో ఇన్ని అయితే ఉల్లిపాయలు తీసుకున్నాను. ఒక చిన్న సైజు కాయలు అయితే రెండు కాయల వెల్లుల్లి ఒలిసి పెట్టుకున్నాను అనమాట. మనది స్పెషల్గా వెల్లుల్లి కారం కదా, సో కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటేనే ఆ వెల్లుల్లి ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయలు తీసుకున్నాను ఒక మూడు. అయితే ఇప్పుడు ఒక స్టీమర్ని తీసుకుంటున్నానండి. మీ దగ్గర కనుక సేమ్ ఇలాంటి స్టీమర్ కనుక లేకపోతే ఏ గిన్నెలో అయినా స్టీమ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఇంకొక స్టీమింగ్ చేసే మెథడ్ ఏంటో చెప్పనా. ఒక స్టీల్ బాక్స్ తీసుకొని ఈ వలిసినవన్నీ అందులో వేసేసి మూత పెట్టి ఒక కుక్కర్లో పెట్టేసి ఒక విజిల్ తీసుకున్నా కూడా ఉడికిపోతాయి. సో ఎలాగైనా స్టీమ్ చేసుకోవచ్చు. సరే, ముందు ఈ స్టీమర్ గిన్నెలో నేను గింజలు ఈ స్టీమర్ గిన్నెలో నేను గింజలు తర్వాత ఈ ముక్కలు అన్నీ ఇలా వేసేసాను. ఇంక ఇందులో మనం వాటర్ పోయాల్సిన పని లేదు. ఈ ఈ మూత పెట్టేసేసి స్టవ్ మీద నేను ఆల్రెడీ స్టీమింగ్ కోసం గిన్నె పెట్టి వాటర్ పోసాను. అందులో రెండు చూపిస్తాను. ఇలా వాటర్ బాయిలింగ్కి పెట్టాను అనమాట. నీళ్ళు కాగుతున్నాయి కదా, దీని మీద ఈ స్టీమర్ని సెట్ చేసేస్తాను. ఇలా చిక్కుడుకాయలు ఇలా బాయిలింగ్కి పెట్టేసాం కదండి. చిక్కుడుకాయలు ఉడికే లోపల మనం వెల్లుల్లి కారం రెడీ చేసేసుకుందాం. రండి. వెల్లుల్లిపాయల్ని ఇలా రోట్లో వేసుకొని మరీ నున్ మెత్తగా దంచకూడదు, కచ్చా పచ్చాగా అంటాం కదా, అలా దంచుకుంటేనే బాగుంటాయి. మనం తినేటప్పుడు ఆ వెల్లుల్లి కూడా తగులుతుంటే బాగుంటుంది అనమాట. మరి పేస్ట్ అయిపోయినా బాగోవు. సో కొద్దిగా చితికేలాగా అంతే, అన్నీ ఒక్కొక్కసారి ఒక్క దెబ్బ అనుకోండి అంతే.
అంతే. ఇలా కచ్చాపచ్చాగా దంచేసుకొని రెడీగా పెట్టుకుందాము. ఇంకా తాలింపు వేసేసుకోవడమే అనమాట. అది ఉడికిన తర్వాత ఇంకా తాలింపు వేసేద్దాం రండి. కొబ్బరి నూనెతో తాలింపు వేస్తున్నానండి, అందుకని బాండీలో కొంచెం కొబ్బరి నూనె వేస్తున్నాను. గడ్డగట్టుకుపోయింది, చలికాలం కదా. కొబ్బరి నూనె బాగా కాగిన తర్వాత ముందుగా ఆవాలు వేద్దాం. ముందుగా కొద్దిగా ఆవాలు ఆవాలు చిట్పట్మని చేద్దాం. ఆవాలు చిట్పట్మంటున్నాయి కదా, ఇప్పుడు జీలకర్ర వేద్దాం. తర్వాత ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు ఫ్లేవరు వేగడం వల్ల తాలింపుకి ఒక మంచి అరోమా వస్తుందండి, అందుకని ఖచ్చితంగా వేసుకోండి. దాని తర్వాత కొద్దిగా వెల్లుల్లి వేద్దాం. మనం క్రష్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, కొద్దిగా వేగనివ్వాలి, ఒక్క నిమిషం ఇలా ఉంచి తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయలు వెల్లుల్లి రెండు కలిపి వేగుతాయి అన్నమాట. అలాగే ఇందులో కరివేపాకు వేద్దాం. ఫ్రెష్గా ఇప్పుడే చెట్టు మీద నుంచి కోసుకొచ్చాను జస్ట్ ఇలా. ఇంత ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే ఎంత బాగుంటుందో అసలు. ఈ ఉల్లిపాయలు కొద్దిగా ఎర్రబడే వరకు వేయించుదామండి. వేయించిన తర్వాత చూపిస్తాం. ఉల్లిపాయలు ఇలా వేగుతున్నాయి కదా, ఇందులో కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇప్పుడు మనము పసుపు వేసుకొని ఒకసారి తిప్పుకున్నాక ఉడకబెట్టిన చిక్కుడుకాయలు ఎంతవరకు వచ్చాయో చూద్దాం. ఒకసారి తిప్పేస్తాను.
కొంచెం బంద్. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగితేనే టేస్ట్ ఉంటాయండి ఎప్పుడైనా కూడా. ఎర్రగా వేగి కొద్దిగా బ్రౌన్గా టర్న్ అవుతుంటాయి కదా, ఆ టైంలో ఉల్లిపాయల్లోంచి ఆ మంచి టేస్ట్ వస్తుంది. పచ్చి మీద వేస్తే ఆ టేస్ట్ రాదు. ఇప్పుడు ఇది వేగుతుంది కదా, మన చిక్కుడుకాయలు ఎక్కడి వరకు వచ్చాయో చూద్దాం. ఇదిగోండి ఇలా ఉడికే చక్కగా నీళ్ళన్నీ కిందే ఉంటాయి, పైన మాత్రం మన చిక్కుడుకాయలు అస్సలు ఒక్క డ్రాప్ వాటర్ వేయకుండా ఇలా స్టీమ్ మీద ఉడికించుకుంటే చాలా మంచిదండి. అలా మనం కనుక వెజిటేబుల్స్ తింటే ఈ ప్లేస్లో మనం క్యాలీఫ్లవర్ పెట్టుకోవచ్చు, ఆలు పెట్టుకోవచ్చు, క్యారెట్స్ పెట్టుకోవచ్చు ఇందులో కావాలంటే. చక్కగా వేగిపోయింది కానీ తాలింపులోకి మన బాయిల్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసేసి ఇందులోకి ఇప్పుడు రుచికి తగిన, ఇది కూడా వెల్లుల్లి కారమే నేను పట్టి పెట్టుకున్నది. ఆల్రెడీ మనం వెల్లుల్లిపాయలు కూడా చాలా వేసాము. వెల్లుల్లిపాయలతో పాటే కారం వేసి దంచుకున్నామంటే మాత్రం కారం నల్లగా అయిపోతుందండి. అందుకని మనము తర్వాత వేసుకుంటేనే ఇలా బాగుంటుంది. అంతే. ఆ తర్వాత రుచికి తగినంత ఉప్పు, మనం ముందు వేయలేదు కాబట్టి ఇప్పుడే. చూసారా ఎంత బాగుందో, మీకు కూడా తినాలనిపించేస్తుంది కదా, అంత టేస్టీగా ఉంటుందండి ఈ చిక్కుడుకాయలు. నాటు చిక్కుడుకాయలు టేస్టే వేరు. ఆర్గానిక్గా ఇంట్లో పండించుకున్నాం కాబట్టి ఇన్ని గింజలు ఉన్నాయి. ఒకవేళ కనుక మీరు షాప్లో కొంటే ఏ ఏవి ఉంటే అవి, ఏదైనా సేమ్ ప్రొసీజర్ అన్నమాట. స్టవ్ ఆపేసానండి, అయిపోయింది. ఇంకా చక్కగా తాలింపు అంత కారం ఉప్పు అంతా కలిసిపోయింది. చూసారా ఎట్లా ఉందో అసలు, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. సో ఇంకా డిష్ అవుట్ చేసేద్దాం.
నీట్గా వేసేసుకోవాలి, అంతే. ఇది మన నాటు చిక్కుడుకాయ వెల్లుల్లి కారం. నిజంగా వెల్లుల్లి స్మెల్ ఎంత బాగొస్తుందో. కారం కూడా వెల్లుల్లి కారమే, బోలెడన్ని వెల్లుల్లి కూడా వేసాం కదా. ఇలా వెల్లుల్లి కారంతో చేసుకుంటే అద్దరిపోతుందండి. ఇది పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి, ఎందులోకైనా బాగుంటుంది. నేనైతే ఉత్తిగా అలా కప్లో వేసుకొని కూడా తినేసేస్తాను, అంత సూపర్గా ఉంటుంది. ఈరోజు మా ఇంట్లో జొన్నన్నం వండామన్నమాట. సో నేను జొన్నన్నంలో మెంతి కూర కూడా చేశాను. మెంతి కూర ఇది కలుపుకొని టేస్ట్ చేస్తాను, చూపిస్తాను. జొన్నన్నము ఈరోజు స్లో కుక్కర్లో చేశానండి నేను. జొన్నల్లో, తెల్ల జొన్నల్లో రాజ్మా వేసి వండాను అనమాట ఇవాళ. ఇదో ఇలా ఉంటుంది. రాజ్మా అలాగే ఉన్నాయి చూసారా, కానీ మెత్తగా అయిపోతాయి జొన్నలు. ఇలా జొన్నన్నం పెట్టుకొని మంచిగా మూత పెట్టేసేద్దాం. కొద్దిగా మన చిక్కుడుకాయ తాలింపు వేసుకొని చిక్కుడుకాయ వెల్లుల్లి కారం. ఆల్రెడీ మెంతి కూర చేశానండి ఇంట్లో, వీడియో చేయలేదు ఇంకా. మెంతి కూర అయితే మీకు ఆల్రెడీ ఇంతకుముందు చేశాను కాబట్టి. సో మన జొన్నన్నంలోకి మెంతి కూర కలుపుకొని, మెంతి కూర అంటే ఇది పెద్ద మెంతి కూర, చిన్న మెంతి కూర కాదు. పెద్ద మెంతి కూరని ఆకులు వలిసి టమాటాలు ఉల్లిపాయలు వేసి వండిన మన మెంతి కూర అనమాట. ఈ చలికాలం చాలా మంచిది. మన జొన్నన్నంలోకి మెంతి కూర, మెంతి కూర పప్పు చలికాలం తింటూ ఇలా మంచిగా పక్కన ఏదైనా వెజిటేబుల్ది ఇలాగా వెల్లుల్లి కారంతో చేసిన ఏదైనా వెజిటేబుల్స్ పెట్టుకున్నామంటే అసలు ఇంకా వదలబుద్దే కాదండి. నాన్ వెజ్ అవసరం లేదు, వెజిటేరి వెజిటేబుల్స్తో చేసిన వంటలే చాలా బాగుంటాయి. మీకు డౌట్ ఉంది కదా జొన్నలు ఉడికాయో లేదనని, ఇది స్లో కుక్కర్లో నేను నిన్న నైట్ పెట్టాను, మార్నింగ్ అయింది. చూద్దామా మన చిక్కుడుకాయలు ఎంత బాగా ఉడికాయో, టేస్ట్ ఎలా ఉందో.
మ్మ్. అద్భుతం. నాటు చిక్కుడుకాయల మజాకా మరి, అసలు అద్దరిపోయిందండి, సూపర్. మ్మ్. నేను ఇంకా తీరిగ్గా తింటా. చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా ఇంట్లో చిక్కుడుకాయలు నాటికి దొరికితే సరే, లేకపోతే హైబ్రిడ్ వన్న షాప్లో కొనుక్కొచ్చి ట్రై చేయండి. అలాగే మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.